జొన్నవాడ కామాక్షితాయి హుండీ లెక్కింపు. హుండీ ఆదాయం ముప్పై నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల నూట ముప్పై ఏడు రూపాయలు. పుణ్యక్షేత్రమైన నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడలో వెలసియున్న శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి ఆలయంలో ఆలయ అధికారులు బుధవారం హుండీ లెక్కింపు చేపట్టారు. స్వామి అమ్మవార్ల ప్రధాన ఆలయ హుండీల ద్వారా ముప్పై నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల నూట ముప్పై ఏడు రూపాయలు, అన్నదాన హుండీల ద్వారా రెండు లక్షల ఇరవై ఆరు వేల పన్నెండు రూపాయలు వచ్చాయి. యుఎస్ఏ డాలర్లు నాలుగు, యుఏఈ డాలర్లు పది, సౌత్ ఆఫ్రికా ర్యాంక్స్ పంతొమ్మిది వందల నలభై, యూరో కరెన్సీ పదిహేను, ఖతర్ రియల్ ఒకటి, సింగపూర్ డాలర్లు ఇరవై, అలాగే తొంభై ఆరు గ్రాముల బంగారం, రెండు వందల నలభై గ్రాముల వెండి వస్తువులు భక్తులు సమర్పించినట్లు ఆలయ కార్యనిర్వహణ అధికారి ఆరో భూమి శ్రీనివాసులరెడ్డి తెలిపారు.